హనుమా క్షేత్రం సాయిబాబా గారు కిచెన్లో స్టోర్లో దగ్గర ఉండి ఎంత అద్భుతంగా ఈ పది రోజులు వర్క్ చేశాడో సాయిబాబా గారికి చిన్న సన్మానం. తొందర సాయిబాబా చాలా ప్రెషర్ ఉంది. ముగ్గురు గెస్టులు చూసుకో చెప్పేసిన సాయిబాబా. ఏంటంటే?
దగ్గరికి రండి అందరు. Thank you Saibaba గారు. మేము చెప్పాలి సార్, మాకు ఈ అవకాశం కల్పించినందుకు మేము చెప్పాలి.
చెప్పు, నువ్వు చెప్పు.
హనుమాక్షేత్రం బీచుపల్లి వారికి ఈ అవకాశం కల్పించిన ట్రస్ట్ చైర్మన్ విజయభాస్కర్ రెడ్డి గారికి పాద నమస్కరించుకుంటూ, మాకు ఈ అవకాశాన్ని కల్పించినందుకు సరిగ్గా నిర్వర్తించామని చెప్పి మేము అనుకుంటున్నాం. మళ్ళీ అవకాశం ఉంటే వచ్చే డిసెంబర్లో యాభై మందితో రావాలని చెప్పి మేము అనుకుంటున్నాం.
అవ అవకాశం కాదు, ఎప్పుడు చేస్తూనే ఉండాలా.
మేము ఎప్పటికీ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ప్రతి సంవత్సరం మీదే మీదే ఇక డ్యూటీ.
అవకాశం కల్పిస్తే చాలు. అద్భుతం సార్. మీరు కొద్దిగా మాకు పక్కన ఉంటే
ప్రతి సంవత్సరం వీళ్ళదే డ్యూటీ, ఆ గోడౌన్ డ్యూటీ హనుమా శక్తి క్షేత్రాన్ని. గట్టిగా చప్పట్లు కొడదాం ఈ టీం సభ్యులందరికీ. అక్కడ ఎటు ఎలాంటి సేవలైనా హనుమా క్షేత్రం తరపున మీరు అందరూ వచ్చి నిలబడాలి. వంద వంద మంది నిలబడాలి అక్కడ. రాబోయే రోజులలో ఇంకా ఎక్కువ జనాలు వస్తారు. సరేనా? ఓకేనా? చెప్పు.
ఓకే ఓకే, ఖచ్చితంగా చేస్తాం, మీ మాట నిలబెడతాం.
చప్పట్లు కొడదాం ఈ టీం సభ్యులందరికీ. అరే గ్రూప్ ఫోటో తీసుకుంటుంటే మీరు అంతా అట్లా గ్రూప్ ఫోటో.
అయ్యా బాబు.
Thank you Saibaba.